AM న్యూస్కి స్వాగతం. కర్నూలులో కార్తీక మాసం సందర్భంగా కురువ సంఘం ఆధ్వర్యంలో వనభోజన కార్యక్రమం నిర్వహించారు. కర్నూలు సమీపంలోని పెద్దపాడు వద్దనున్న బీర లింగేశ్వర స్వామి దేవాలయం ఆవరణంలో వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. గత 22 సంవత్సరాలుగా కురువ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసంలో వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. కుల సంఘం ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు రంగస్వామి తెలిపారు. చదువుల్లో రాణిస్తున్న విద్యార్థులకు ప్రోత్సాహకాలతో పాటు కురువ వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో కురువ సంఘం నాయకులు మల్లికార్జున, కృష్ణన్న, రంగస్వామి, జగన్నాథం, గుడిసె శివన్న, శ్రీలీల తదితరులు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో అలాంటి కోటాను, మన హక్కును కూడా మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్తామని, ఈర్ష్యాద్వేషాలు మానేసి మన ఓటు బ్యాంక్ ఎంపీగా పోటీ చేసినా, ఎమ్మెల్యేగా పోటీ చేసినా, మినిస్టర్ అయినా, రాష్ట్ర మినిస్టర్ అయినా, కేంద్ర మంత్రి అయినా ఒక్కసారి మీరు ఆలోచిస్తే మీ ప్రమేయం లేకుండా ఎక్కడైనా జరిగిందని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి అదే చైతన్యంతో, అదే స్ఫూర్తితో, అదే భోజనాన్ని సక్సెస్ చేశారు. అందరు ఇంతమంది కూడా నలుమూలల నుంచి వచ్చారు. ఇదే ఉత్సాహంతో, ఇదే చైతన్యంతో ఏదో మాట్లాడారు, వనభోజనం అనిపించుకోకుండా.
పెట్టకండి దయచేసి, దయచేసి. ఇప్పుడే భోజనాలు లేదు, ఇంకా వంటలు అవి ఇంకా క్లీన్ చేసే ఉన్నాయి. మరి ఈ తర్వాత మాట్లాడాల్సిందిగా కోరుచున్నా రాజశేఖర్ గారు.
నా పేరు ఎంకే రాజశేఖర్. ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేశారు కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో. మా నాన్నగారి పేరు కురువ లింగారెడ్డి. ఆయన పేరు అందరికీ సుపరిచితంగా ఉంటుంది. కోడుమూరు, నాగలాపురం, ఎమ్మిగనూరు, తర్వాత ఆదోని వరకు మా నాన్నగారికి బాగా పరిచయాలు ఉన్నాయి. ఈయన కేసీ కాలువ, తుంగభద్ర దిగువ ప్రాజెక్టు ఎక్కడైతే పోయిందో అక్కడ ఇప్పుడు మన పెద్దలు, సోదరులు అందరూ మాట్లాడే విధంగా సామాజికంగా బీసీలను చైతన్య పరిచే లోపు మిగతా అన్ని కులాల పార్టీలు వాళ్ళు కూడా వచ్చి మన కులంని గుర్తించారు.
పోలీసు వాళ్ళు పెట్టిన ఇబ్బందులను ఎదుర్కొని ఈ రోజు మనకు సత్రం వచ్చిందంటే మరి వీరందరూ కష్టపడ్డారు కాబట్టి వారిని శాల్వాతో సత్కరించడం మన సాంప్రదాయం, మన యొక్క ముఖ్య విషయం. Thank you నా. ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి అక్కడ, కనకదాస్ ఫోటోలు. నెక్స్ట్ టైం ఇంకా తర్వాత ఇంకా ఉన్నత పదవి రావాలని కోరుతూ.
పోటీ చేసి దెబ్బతిన్నారు కనుక ఈసారైనా చైతన్యవంతులై కురజులు
చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకో కొంతమంది పోటీ చేస్తారని అదే పనిగా పోటీ చేస్తుంటాం.
తగ్గలేదు. ఎందుకంటే కర్నూలు జిల్లా బ్లడ్ అట్లాంటిది, రక్తం అలాంటిది. 21 సంవత్సరాల నుండి కార్తీక వనభోజనాలు జరుపుతున్నాం. మా యొక్క ఈ వనభోజనాలకి జిల్లా నలుమూలల నుండి దాదాపుగా వేల సంఖ్యలో 3000 నుంచి 5000 దాకా ప్రజలు మన కులజులు హాజరవుతున్నారు. అలాగే మా సంఘం తరఫున ప్రతి సంవత్సరం కూడా చిన్నారులకు ప్రతిభా పురస్కారాలు అందజేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో ఏ జిల్లాలో లేకుండా కురువల చదువుకున్నటువంటి విద్యావంతులైనటువంటి అవివాహితులకు వివాహ పరిచయ వేదిక కోసము మరి 2003 నుండి కురువ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అట్లాగే వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా మా సంఘం నుంచి దాదాపుగా 10,000 క్యాలెండర్లు కూడా ముద్రించి ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. జిల్లా నలుమూలల్లో ఎక్కడ మా కులజులకు అన్యాయం జరిగినా వాటి కోసం మేము రాత్రి వాళ్ళు అహర్నిశలు కృషి చేస్తూ వారి కోసం మేము కష్టపడుతున్నాం. కనుక కురజులు విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలి. మరి ఈ యొక్క పార్టీలు కూడా ఏ రాజకీయ పార్టీ అయినా సరే కురువలను గుర్తించి రాబోయేటువంటి ముందు కాలంలో కురువలకు మరి ఒక ఎంపీ రెండు, ఇప్పుడు ఒక ఎంపీ ఇచ్చారు. రాబోయే కాలంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు కురువలను గుర్తించి తప్పకుండా ఎమ్మెల్యేలు ఒక 5 ఎమ్మెల్యే స్థానాలు గెలిపి ఇచ్చి మా కోసం మాకు ఇవ్వాలని చెప్పి మేము అన్ని రాజకీయ పార్టీ కోరుతున్నాం. Thank you one and all. నా జిల్లా కురువ సంఘం ప్రధాన కార్యదర్శి కోసిగి రాముడు గారు, యుగంధర్ గారు కూడా శాల్వా
లీలా అండి. నేను డాక్టర్ టి పుల్లన్న కుమార్తెని, కురువ సంఘం మహిళా ప్రెసిడెంట్, జిల్లా మహిళా ప్రెసిడెంట్ని.
అక్కడ శాల్వేనా? కోసిగి రాముడు గారికి మరి యుగంధర్ గారు
మేము మా నాన్నగారు 22 సంవత్సరాల నుంచి ఈ కురువ వనభోజనాలు స్టార్ట్ చేశారు. 22 సంవత్సరాల నుంచి ఇది జరుగుతుంది. సంతోషంగా మేము అన్నీ జరుపుకుంటున్నాం. Not only Kuruva సంఘంలో అన్నీ, I mean విద్య కానీ, లేకపోతే వివాహ పరిచయ వేదికలు కానీ, లేకపోతే ఏ సమస్యలు వచ్చినా ఊర్లలో గొర్రెలకి కానీ వీటికి కానీ అన్నీ కానీ మా నాన్న ఆయన బాటలోనే నేను నడవాలని నేను కూడా ఈ సంఘానికి సాయం చేస్తూ నేను కూడా మహిళా ప్రెసిడెంట్గా తీసుకున్నాను. మహిళలందరికీ రేపొద్దున చైతన్యం రావాలని నేను ముందంజలో అందరినీ చైతన్యం చేయాలని వచ్చాను ఇక్కడికి. సో ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, మహిళలు అన్ని శాఖలలో ఉండాలని కోరుకుంటున్నాను. రాజకీయ పరంగా, విద్యాపరంగా, అన్ని రంగాలలో కురువ సంఘం అనేది ఒక.
తర్వాత మన జిల్లా ఉమ్మడి జిల్లా గొర్రెల సహకార సంఘం అధ్యక్షుల వారు.